అన్నదమ్ములు. ఒక ఊరిలో ఒక వ్యాపారికి ఇద్దరు కొడుకులు. చిన్నవాడు పొరుగురు వెళ్ళి ఉన్న సమయంలో వ్యాపారికి ప్రాణం మీదకి వచ్చింది. అతను పెద్దవాడితో, నాయనా, నేను బతకను. ఇంతవరకు కలిసి ఉన్నట్టే నేను పోయాక కూడా నువ్వు తమ్ముడు కలిసి ఉండండి. వాడిది చిన్నప్పటి నుండి చాలా దుడుకు స్వభావం. అందుచేత నువ్వే వాడితో ఏదో విధంగా సర్దుకుపోవాలి అని చెప్పి ప్రాణాలు వదిలాడు. ఆఖరు క్షణంలో తన మామగారు తన బావగారితో ఏదో అన్నట్టు చిన్నవాడి భార్య గమనించింది. కానీ వాళ్ళు ఏమి మాట్లాడుకున్నది ఆమెకు తెలియదు. తెలుసుకునే అవకాశం లేకుండా వ్యాపారి ఆ వెంటనే మరణించడం జరిగింది. ఊరికి వెళ్ళిన చిన్నవాడు వచ్చాడు. అన్నదమ్ములు తమ తండ్రికి దహన సంస్కారం చేశారు. తర్వాత చిన్నవాడితో వాడి భార్య, మీ అన్నగారు మీతో ఏమైనా అన్నారా అన్నది. దేని గురించి అని చిన్నవాడి భార్యను అడిగాడు. ఏమో తెలియదు, మావగారు చనిపోయే ముందు బావగారితో ఏదో గుసగుసలాడారు. ఎక్కడన్నా డబ్బు దాచి ఉంచి ఆ విషయం పెద్ద కొడుక్కి చెప్పుకున్నారేమో. ఆయన ఆ సంగతి మీతో అనకపోవడం నుంచి అనుమానంగా ఉన్నది అన్నది చిన్నవాడి భార్య. మా అన్న అలాంటి వాడు కాదు అన్నాడు చిన్నవాడు. డబ్బు దగ్గర ఎవరు ఎలాంటి వారో చెప్పడం కష్టం అన్నది వాడి భార్య. ఆమెకు ఉమ్మడి కుటుంబ కాపురం సుతరాము ఇష్టం లేదు. మావగారు బతికి ఉన్నంతకాలము ఆమె అన్నదమ్ములను చీల్చలేకపోయింది. ఇప్పుడు మావగారు పోవడమే గాక అన్నదమ్ముల మధ్య భేదం ఏర్పడటానికి ఒక ఆధారం కూడా దొరికింది. ఆమె వేసిన విషబీజం చిన్నవాడి మనసులో నాటుకుని వృద్ధి చెందసాగింది. వాడొకరోజు పెద్దవాడితో, నాన్న చనిపోయే ముందు నీకు ఏదో చెప్పాడట, ఏమిటది అన్నాడు. ఏముందిరా, తాను పోయినాక కూడా మనం ఇలాగే కలిసి ఉండాలన్నాడు అన్నాడు పెద్దవాడు. చిన్నవాడికి తృప్తి కలగలేదు. వాడి అసంతృప్తిని వాడి భార్య కనిపెట్టుకుని పెంచింది. ఒకరోజు వాడు పెద్దవాడితో వేర్లు పడదామన్నాడు. అంత అవసరం ఏమొచ్చింది అని పెద్దవాడు అడిగాడు. చిన్నవాడు తనకు తన అన్న పట్ల ఉన్న అనుమానం బయట పెట్టేశాడు. పెద్దవాడికి నోట మాట రాలేదు.
వాడు చివరికి ఒక నిర్ణయానికి వచ్చి తన భార్య ఒంటి మీద నగలన్నీ తీసుకుని వడ్డీ వ్యాపారి వద్దకు వెళ్ళి వాటిని తాకట్టు పెట్టుకుని ఇయ్యగలిగినంత సొమ్ము ఇయ్యమన్నాడు. వడ్డీ వ్యాపారి వాడికి డబ్బు ఇచ్చాడు. వడ్డీ వ్యాపారి కొడుకు పెద్దవాడికి ఆబాల్యమిత్రుడు. డబ్బు ఇంత అవసరంగా ఎందుకు కావాల్సి వచ్చిందిరా అని వాడు పెద్దవాడిని అడిగాడు. పెద్దవాడు చెప్పటానికి శంకించాడు. వడ్డీ వ్యాపారి కొడుకు, నాకు కూడా చెప్పరానంత రహస్యమా, ఏమిట్రా అది అన్నాడు. మళ్ళీ ఎక్కడా అనకు, మా నాన్న నాకు ఏదో నిధి నిక్షేప రహస్యం చెప్పి పోయాడని మా తమ్ముడికి అనుమానం. ఆ కారణంతో వాడు నాతో వేర్లు పడటానికి సిద్ధమవుతున్నాడు. వాడికి కావలసిన నిధి నేనే సృష్టించి మా నాన్న కోరిన ప్రకారం ఇద్దరం కలిసి ఉండే ఏర్పాటు చేస్తాను అంటూ పెద్దవాడు తన పథకం మిత్రుడికి చెప్పాడు. పెద్దవాడు డబ్బును మూటకట్టి అర్ధరాత్రి వేళ పెరట్లో ఒక చోట గుంట తవ్వి అందులో మూట పూడ్చిపెట్టాడు. మర్నాడు వాడు చిన్నవాడితో, తమ్ముడు, నన్ను క్షమిస్తే ఒక విషయం నీకు చెప్పాలి. పోయే ముందు నాన్న తాను పెరట్లో దాచి ఉంచిన నిధి గురించి చెప్పి దాన్ని మన ఇద్దరిని తీసుకోమన్నాడు. నేను దురాశకు పోయి ఆ సంగతి నీకు చెప్పలేదు. నాన్న రాత్రి నాకు కలలో కనబడి నన్ను నానా మాటలు అన్నాడు. నేను చేసిన తప్పుకు శిక్షగా ఆ మొత్తం నువ్వే తీసేసుకోవాలని, మనం కలిసి ఉండకపోతే తన ఆత్మకు శాంతి లేదని అన్నాడు అని చెప్పాడు. వెంటనే చిన్నవాడు, చాలా తమాషాగా ఉన్నదే, నాన్నకు నాకు కూడా రాత్రి కలలో కనబడి, ఒరే మీ అన్న దురాశాపరుడని అపార్థం చేసుకున్నావు. నీ మనసులో తన మీద ఉన్న దురభిప్రాయాన్ని పోగొట్టడానికి, ఉమ్మడి సంసారం నిలబెట్టడానికి వాడు తన భార్య నగలు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి దాని పెరట్లో పాతిపెట్టి నీకు అర్పించాలనుకుంటున్నాడు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నీ మనసు మార్చుకుని వాడికి క్షమాపణ చెప్పుకో అన్నాడు అని చెప్పాడు. పెద్దవాడు వాడి మాటలు విని తన రహస్యం వాడికి తెలిసిపోయినందుకు నివ్వెరపోయాడు. వాడి ఆశ్చర్యం చూసి చిన్నవాడు నవ్వు ఆపుకోలేక, ఎందుకు ఆశ్చర్యం, నిన్న సాయంకాలం వడ్డీ వ్యాపారి కొడుకు నాతో అంతా చెప్పేశాడు. చచ్చేట్టు చివాట్లు పెట్టాడు కూడా. నాకు బుద్ధి వచ్చింది, మనం ఎప్పటికీ విడిపోం అన్నాడు. ధన్యవాదములు.